45 ఆ రేంజే కదా వీళ్ళకి, 47 అనుకుంటే ఇచ్చింది అంతే కదా, అది కూడా విత్ జనసేన లెక్కలు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే అక్కడ పూర్తి ఏది నెక్ టు నెక్ సిచ్యుయేషన్ కాదు. ఇప్పుడు 2014 ఎన్నికల్లో 45, 46.5.
హ్మ్.
ఈ 46.5 ఎట్లాగొచ్చింది?
హ్మ్.
వాళ్ళతో కలిస్తే, బీజేపీ నిన్ను జనసేన కలిస్తే.
అవును. హ్మ్.
ఇప్పుడు దాదాపుగా అదే కాన్సెప్ట్ అవుతుంది.
హుహు. హ్మ్.
అంటే ఏదో 50%, 55% అనేటువంటి సిచ్యుయేషన్ లేదు.
హ్మ్.
ఇలాంటి దశలో బీజేపీ పట్ల పాజిటివ్ ఉంది. అయితే బీజేపీ గెలుస్తుంది అనుకున్నప్పుడు ఆ పాజిటివ్నెస్ పెరుగుతుంది.
హ్మ్.
99లో అది ఆ పాజిటివ్నెస్ని అనుభవించింది తెలుగుదేశం, 2014లో అనుభవించింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అలా అనుభవించాలనుకుంటాం తెలుగుదేశం పార్టీ. అంటే బీజేపీ పాజిటివ్నెస్ని బీజేపీ అనుభవించలేకపోతుంది ఆంధ్రాలో, దాన్ని తెలుగుదేశం పార్టీ అనుభవించగలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పెళ్లి వాళ్ళది కాపురం ఇల్లు చేస్తున్నారు కరెక్ట్గా చెప్పాలంటే.
అదే. అవును.
ఈ సిచ్యుయేషన్లో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు అవసరం అది ఆ పాజిటివ్నెస్ ఒకటి.
హ్మ్.
రెండవది ఏంటయ్యా అంటే ప్రస్తుతం ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి క్యారెక్టర్ని ఎదుర్కోవాలంటే ఒకటి ఎలక్షన్ కాన్సెప్ట్ ప్రాబ్లం ఉంటుంది, అట్లాగే అధికార యంత్రాంగం మాట వినరు అనేటువంటి భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే jagan ఒంటరిగా వెళ్ళి గెలవలేమన్నటువంటి భయం వెంటాడుతుంది.
హ్మ్.
ఒంటరిగా తెలుగుదేశం పార్టీ గెలవలేమన్న భయంతోనే కదా జనసేన వెంటపడింది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వెంటపడింది.
హ్మ్.
కానీ వాళ్ళ పత్రికలు రాయొచ్చు వీళ్ళే వాళ్ళ వెంటపడ్డారని, కానీ ఎవరు ఎవరు వెంటపడ్డారు ప్రజలందరూ చూస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
తనుగా jagan ని ఎదుర్కోలేననేటువంటి చంద్రబాబు భయం ఇప్పుడు కొత్త రాజకీయ సమీకరణాల కోసం పరుగులవుతోంది.
హ్మ్. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ, జనసేన అఫీషియల్‌గా పొత్తులోనే ఉన్నారు, ప్రకటించుకున్నారు. ఇద్దరు మిత్రులే, మిత్రపక్షాలే. ఇద్దరిని పిలిచి కూర్చొని మాట్లాడాల్సింది విడివిడిగా పిలిచి మాట్లాడడం, వన్ బై వన్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు భారతీయ జనతా.